హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శిల్పాని. ఇవాళ నేను హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాను ఇంట్లో. దానికోసం మందార పూలు అండి. ఇవి మా చెట్టుకే పూసినాయి, చూడండి ఎంత బాగున్నాయో. మందార పూలు, మెంతులండి కొన్ని. ఇవి కలోంజీ అంటారు కదండి, ఉల్లి గింజలు, ఒక గుప్పెడు కరివేపాకండి. ఇవన్నీ ఆయిల్లో వేసి కాగపెట్టి నేను హెయిర్ ఆయిల్ తయారు చేస్తాను. ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. నేను పారాషూట్ నూనెనే వాడుతున్నాను ఆయిల్ తయారు చేయడానికి. దాన్ని మొత్తం పోసేస్తున్నాను దీంట్లో. ఇలా ఆయిల్ తయారు చేయటం వల్ల హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, హెయిర్ చాలా సిల్కీ అవుతుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. కలర్ కూడా హెయిర్ మందార పూలు వేయడం వల్ల కలర్ కూడా తొందరగా మారదు, హెయిర్ బ్లాక్ కలరే ఉంటుంది పూలు వేస్తున్నాం కదా. దీంట్లో ఫస్ట్ మనము ఉల్లి గింజలు, కలోంజి, మెంతులు, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కరివేపాకు. ఈ పూలండి నేను డైరెక్ట్గా ఇలానే పెడతాను. ఇట్లా కాడలతో పెట్టడం వల్ల ఆయిల్లో మొత్తం పూలు కాగాక ఇలా తీసేసుకోవచ్చు. మనం బయట వాడే హెయిర్ ఆయిల్స్లో కెమికల్స్ అవి ఇవి అన్నీ యాడ్ అవుతాయి అంటారు కదా. సో ఇది మనం న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసుకుంటాం కదా. సో మనకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు, ఎవరైనా వాడుకోవచ్చు, ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది దీంట్లో ఆనియన్స్ కూడా వేస్తారు, నేనైతే వెయ్యను ఆనియన్స్. ఎందుకంటే నేను ఆనియన్స్ షాంపూకి అయితేనే బాగుంటుంది అనేసి ఎప్పుడైనా షాంపూ చేసుకోవాలనుకుంటే ఆనియన్ పేస్ట్ తీసి వడగట్టి దాంట్లో షాంపూ కలిపి తలకు పెట్టుకుంటాను, బాగుంటుంది. దానివల్ల హెయిర్ కూడా ఒక మంచిగా సిల్కీ వస్తుంది. చూడండి ఆయిల్లో ఎలా ఫ్రై అయిపోతున్నాయో, అవి పూర్తిగా కలర్ మారిపోతాయి. చూడండి మన ఆయిల్ రెడీ అయిపోయింది, ఆయిల్ కలర్ కూడా మారిపోయింది. చూడండి ఫ్లవర్స్ పూర్తిగా ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని చల్లారినాక తీసి వడగట్టుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఈజీగా న్యాచురల్ ఆయిల్ ఇలా చేసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఆయిల్ అంతా చల్లారిపోయింది. చల్లారిపోయాక ఆయిల్ని వడగట్టుకోవాలండి. వడగట్టి ఒక బాటిల్లో పోసి పక్కన పెట్టుకోవాలి. మనము హెడ్ బాత్ చేయడానికి ఒక 2-3 అవర్స్ ముందు ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ చేస్తే అండి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. హెయిర్ కూడా చాలా సిల్కీగా మారిపోతుంది. మనం పూలు వేయటం కూడా అండి, దానివల్ల వైట్ హెయిర్ తొందరగా రాదు. మందార పూలతో మనం అప్లై చేస్తాం కదా, సో చాలా న్యాచురల్ అండి. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.